శాంతిర్బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, భాస్కరాయ జై. తత్ర గచ్చతి కాచన చెప్పండి. మామకిం ఇష్టకామ్య. ఈరోజు గాయత్రీ పరివార్ ప్రజ్ఞాపీఠంలో, గాయత్రీ పరివార్ ట్రస్టు ప్రజ్ఞాపీఠంలో ప్రతి పౌర్ణమిలాగా ఈరోజు పౌర్ణమి కూడా దత్తాత్రేయ జయంతి. దత్తుడికి మనం ఆహుతులు ఇచ్చాము. దత్తాత్రేయుడి గురించి మన అందరికీ తెలుసు. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తా ప్రచోదయాత్. దత్తాత్రేయుడి నుంచి మనం ఎన్ని నేర్చుకోవాలంటే దత్తాత్రేయుడు చెప్తారు, ఇరవై నాలుగు మంది గురువులు నాకని చెప్తారు. కొండలు, కాకులు, కుక్కలు, చీమల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ నుంచి కూడా మా వాళ్ళందరూ మనకి గురువులే. అందరి నుంచి మనం ఏది మంచి నేర్చుకుంటామో వాళ్ళందరూ గురుతుల్యులు అని దత్తాత్రేయుడు చెప్పారు. మనం ఈరోజు గాయత్రి యజ్ఞంతో పాటుగా దత్తాత్రేయ జయంతి కూడా జరుపుకుని దత్తాత్రేయునికి ఆహుతులు ఇచ్చాం. ఈరోజు కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఇక్కడ ఉచితంగా ఏ విధమైన ఫీజు లేకుండా ఏ కులమత భేదం లేకుండా నిత్యం హోమం జరుగుతుంది. ఈ హోమానికి అందరూ పాల్గొనాలి, అందరూ రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మనం ఎలా అయితే పుట్టింటికి వెళ్ళి అమ్మని చూసి ఎంత ఆనందపడతామో అలాగే ఇక్కడికి వచ్చి గాయత్రీ మాతను చూసి ఇక్కడ యజ్ఞం చేసుకుని మీరు భోజన ప్రసాదం తీసుకుని పుట్టింటికి వచ్చి వెళ్ళినంత ఆనందాన్ని మీరందరూ పొందాలని మనసారా కోరుకుంటున్నాను.
నా పేరు సన్మోల్ లక్ష్మి అండి. నేను ఏపీఎస్ఆర్టీసీలో జాబ్ చేసేటప్పటి నుంచి రెండు వేల పదకొండు నుంచి వస్తున్నానండి. నేను వస్తుంది మాట బాగానే వస్తుందా? రెండు వేల పదకొండు నుంచి వస్తున్నానండి నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా వదలటానికి మనసు రాదు నాకు. ఎంత బాగోపోయినా కూడా, ఎంత చేయలేకపోయినా కూడా, వీలు కాకపోయినా కూడా నేను ఇక్కడికి వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళాల్సిందే. నాకు వస్తేనే నా మనశ్శాంతి. గురువుగారి మీద నాకు అమితమైన ప్రేమ అనురాగాలు ఉన్నాయి కాబట్టి వారి కోసం నేను ఇక్కడికి వచ్చి చాలా నేను మంచిగా పొందాను. వచ్చినందుకు నష్టాలన్నీ లేకుండా చక్కగా ఆరోగ్యాన్ని మంచిగా ఆయువుని ఇచ్చి నన్ను సదా చల్లగా కాపాడుతున్నందుకు నేను గురువుగారికి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా సేవిస్తున్నాను. ఓకే.
జై శ్రీ గాయత్రి మాతాకి జై. ఈ గాయత్రీ పరివార్ అంటే అందరికీ ఆరోగ్యాన్నిచ్చి ఆనందాన్నిచ్చి ఆత్మజ్ఞానాన్ని తెలియజేయటానికి పరిపరి చోట్ల ఇది స్థాపించి అందరికీ కూడా కాలుష్య నివారణకి ఆత్మోన్నతికి ఉపయోగపడాలని ఆహుతులు ఇస్తూ ఉంటారు. యజ్ఞంలో మంచి మంచి హోమాలని మంచి మంచి ధాతువులని ఇచ్చి ఒక్క ఎండుమిరపకాయ చూడండి అగ్నిలో వేస్తే అందరికీ దగ్గు వస్తుంది. అట్లాగే మంచి ఆవు నెయ్యితోనూ మరి పరిమళ పుష్పాలు గంధాలతోనూ ఆహుతులు ఇచ్చి అందరికీ ఆరోగ్యం కావాలని గాయత్రి పరివార్ అందరూ కూడా చాలా ఆశిస్తున్నారు. వీళ్ళందరికీ మీరు దోహదం చేసి ముందుకు నడిపించాలని ఈ పరిశుద్ధంగా అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయవలసిందిగా ఆ దేవదేవుల్ని కోరుకుంటున్నాం. జై గాయత్రి మాత.
ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీరామ్ శర్మ గురూజీకి జై, మాతాదేవి భగవతీ దేవికి జై. మేము పది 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 పన్నెండు సంవత్సరాల నుంచి గాయత్రి యజ్ఞానికి వస్తున్నామండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు చాలా మంచి జరిగింది. ఇక్కడికి వచ్చాక కూడా మేము అందరి తరపున, మన రాష్ట్ర ప్రజల తరపున, దేశ ప్రజలందరి తరపున కూడా అందరికీ మంచి జరగాలని మా ఈ పరివారంలో మేము ముందు ప్రార్థించే మాటే అదనమాట, అందరికీ మంచి జరగాలని. అదేవిధంగా మంచి చేస్తున్నారు కూడా శ్రీరామ్ శర్మ గురువు గారు మమ్మల్ని ఎంతో ఆదుకుని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా ఆయన ఆశీస్సులు మా మీద ఉండాలని కోరుకుంటున్నామండి. శ్రీ గురుడే శ్రీరామ్ శర్మ అని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా భావిస్తున్నారు శ్రీరామ్ శర్మే శ్రీ గురుడని. జై శ్రీ గురుదత్తాయ నమః.
సుఖినో భవంతండి. నేను ఈ గాయత్రి పరివారికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. కాకపోతే రెగ్యులర్గా రాను, పౌర్ణమికి పౌర్ణమికి వస్తాము. మాకు మాకైతే మాత్రం చాలా చాలా ఉపయోగంగా ఉంది. ఎందుకంటే గాయత్రి మంత్రం చదవటం వల్ల మనకి ప్రాణాయామం జరుగుతుంది. ప్రాణాయామం వల్లే మనకి ఎప్పటికీ కూడా రోగనిరోధక శక్తి పెరిగి భగవంతుడి దగ్గరికి వెళ్ళటానికి మార్గాన్ని సుగమం చేస్తుంది అన్నమాట. ఎవరైనా సరే మనకి భగవంతుడికి చేరువుగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తాము. నమ్మకమే భగవంతుడు అని రమణ మహర్షి చెప్పారు. అలా నేను నమ్మాను. అందరూ కూడా నమ్మితే మనం కోరుకున్న భగవంతుడిని మనం చేరుకోవచ్చు. సుఖినో భవంతండి.
నేను వన్ టౌన్ నుంచి వస్తున్నాను. ఒక సంవత్సరం కాలం నుంచే వస్తున్నానండి. ఒక సంవత్సరం కాలం నుంచే గురుదేవ్ ఇక్కడ గాయత్రి మఠానికి వస్తున్నానండి నేను. కానీ ఆ గురుదేవులు పాద పద్మాలు పట్టుకుంటే మనల్ని నడిపించేది ఆయనే అండి. ఇక మనం ఇక ఎటు ఇక దేని గురించి దిగులు చెందక్కర్లేదు, ఇక దేని గురించి మనం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. మనకి గాయత్రి జపం చేయడం అనేదే ఒక వరం అండి. పూర్వజన్మ సుకృతం వల్లే మనకి గాయత్రి జపం, గాయత్రి మఠంలో అడుగు పెట్టడం అనేది సాధ్యపడుద్ది. ఆయన అనుజ్ఞ లేకుండా మనం ఏదైతే చేయలేము. ఒక్కసారి మీరు గాయత్రి జపం చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ మార్పు. ఆ గురుదేవులు పాద పద్మాలు పట్టుకోండి, ఇక ఆయనే మిమ్మల్ని నడిపిస్తాడు, మీ మీ జీవితాన్ని మీ మీ గమ్యాన్ని చేకూరుస్తాడు.
ఈ గాయత్రి పరివారంలోకి మా గురువు గారు ప్రసాద్ గారు నన్ను పరిచయం చేశారండి. ఇక్కడికి రావటం అనేది చాలా బాగుంది. అది మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇక్కడ రాగలం, మా అందరూ రాలేరండి. అది
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరు?
నా పేరు వీరేష్ అండి, ఆలపాటి ఉండవల్లి సెంటర్ నుంచి వస్తున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎంతకాలంగా వస్తున్నారు?
సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి వస్తున్నాను. కానీ మానసిక చైతన్యం రావాలంటే గాయత్రి మంత్రం కంపల్సరీ చదువుకుంటే మానసిక చైతన్యంతో పాటు ఆధ్యాత్మిక చైతన్యం కూడా వృద్ధి చెందుద్ది. అంటే మీకు గాయత్రి మంత్రం అంటే తక్కువ మంత్రం కాదు, ఇరవై నాలుగు దేవతల మంత్ర బీజాక్షర మంత్రాలు అవి చాలా పవర్ఫుల్ మంత్రాలు.
ఇంకేం చెప్తారు?
ఓం భూర్భువస్సువః సర్వతవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వరరావు అండి.
నేను సింగనగర్లో ఉంటాను. నేను గాయత్రీ పరివారికి రెండు రెండు వేల పదిహేను ఆ టైం నుంచి నేను ఇక్కడ గాయత్రీ పరివారికి డివోటీ అండి.
ఒక్క నిమిషం ఉండండి.
ఇక్కడ బృందావన్ కాలనీలో ఉన్నప్పటి నుంచి వెళ్ళేవాడిని. అప్పుడు రెగ్యులర్గా నేను మా వైఫ్ వెళ్ళేవాళ్ళం అండి. కా అప్పుడు నేను ఈ గురువుగారి దగ్గరికి నా నేను పోయిన జన్మ సుకృతం వల్ల రాగలిగాను. ఎవరు చెప్పారో గుర్తులేదు కానీ పది సంవత్సరాల క్రితం నేను డివోటీనే, మధ్యలో మానేయటం జరిగింది. అప్పుడు నేను హరిద్వార్ కూడా వెళ్ళి తొమ్మిది రోజులు దీక్ష దీక్ష చేసి వచ్చానండి. దీక్ష చేసిన తర్వాత ఇక నా ఆర్థిక ఇబ్బందులు వాటి వల్ల కొద్దిగా పడిపోయాను. రెగ్యులర్గా వెళ్ళ వెళ్ళలేకపోవటం వల్ల మళ్ళీ అప్పుడప్పుడు చేయటం, మళ్ళీ చేయకుండా క్రమశిక్షణ తప్పడం ఇలా జరుగుతూ ఉంది. కాకపోతే దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా నేను గాయత్రి మంత్రం చేస్తున్నానండి. నాకు మధ్యలో సైక్రాటిక్ ప్రాబ్లం వచ్చిందండి. సైకలాజికల్గా నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఈ గాయత్రి ఈ గాయత్రి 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 మంత్రం చేయటం వల్ల నాకు
అక్కయ్య గారు, అక్కయ్య గారు ఒక్క నిమిషం, అక్కయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వధువుకి ఇష్టం అయితేనే చేయాలి.
ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయిందండి. అలాగే గాయత్రి మంత్రంలోనే ఉంటుందండి. ఇరవై నాలుగు దేవతలు, ఇరవై నాలుగు ఋషులు కూడా ఉంటారు. ఈ గా ఈ గాయత్రి మంత్రం సర్వదేవతలకి అధిపతి అండి. మనం గాయత్రి మంత్రం చేస్తే భౌతిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మనకున్న సమస్యలన్నీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతాయండి. ముందు ముందు మనకి మనశ్శాంతి అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, నడుస్తూనే ఉంది, మీ వాయిస్ వస్తూనే ఉంటుంది.
మన మనకి కావలసిన అన్ని పనులు కూడా సమకూరుతాయండి. ఈ గురువుగారు ఒకప్పుడు మనకి ఆడవాళ్ళు గాయత్రి మంత్రం చేయకూడదు అనే ఒక ఇది ఉండేదండి. మన గురువుగారు తపశ్శక్తి చేత అలాంటి వాటిని డౌట్లన్నింటినీ క్లియర్ చేశారు. ఇరవై నాలుగు సంవత్సరాల పాటు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్రం చొప్పున చేసి అదంతా దారబోసి అఖండ అఖండ దీపాన్ని అక్కడ హరిద్వార్లో స్థాపించారండి. అయితే వీలైతే అందరూ సంవత్సరానికి ఒకసారైనా హరిద్వార్ వెళ్ళి అక్కడ దర్శించుకోండి. ఈ గురువు గారు చాలా శక్తివంతమైన గురువు గారు. ఈయన ఈయన్ని ఈయన శిష్యులు చాలామంది గురువులు అయ్యారు. అలాగే ఈ మనకి గాయత్రి మంత్రం వల్ల సర్వకార్యసిద్ధి జరుగుతుందండి. విశ్వామిత్రుడు మనకి అందించిన మంత్రం గాయత్రి మంత్రం. కాబట్టి అందరూ కూడా గాయత్రి మంత్రం చేయండి. ఈ గురువు గారు సాక్షాత్తు గాయత్రి అవతారం అండి. ఆయన మన కోసం వచ్చారు, మనల్ని ఉద్ధరించడానికి వచ్చారు. గురువు గారిని నమ్ముకొని ఆయన పాదాలు పట్టుకోండి, గాయత్రి మంత్రం జపించండి. దానివల్ల మీకు సర్వశుభాలు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా గాయత్రి మంత్రాన్ని చేసి ఆర్థిక ఉన్నతి, భౌతిక ఉన్నతి, ఆధ్యాత్మిక ఉన్నతి పొంది బ్రహ్మలోకం చేరుకోవాలని, అందరూ కూడా మంచి మార్గంలో మంచి మార్గంలో నడవాలని కోరుకుంటూ గాయత్రి మాతకి, గురు గురుదేవులకి, వందనీయ మాతకి వందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవ్.
దాసీభూత సమస్త దేవవంతం ఏకైక దీపాంకురం శ్రీమన్మంజునాథ భైరవ బ్రహ్మేంద్ర గంగాధర
మీరేమో కట్టేసి మళ్ళీ ఇమ్మంటారు, అందుకే కట్టేసి ఇమ్మంటారు మళ్ళా కొంగు.
మంగళం పుండరీకాక్ష మంగళాయ దైవానుగ్రహేణ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ ఆరోగ్య ప్రాప్తిరస్తు దీర్ఘ సుమంగళీ భవ.
ప్రతి ఆరోగ్యం ఆయుష్.